పెరుగులో పిండి వేసి చూడండి, ఇంటిల్లి పాది ఇష్టంగా అయితే తినేస్తారు. మనం మార్నింగ్ చేసి పెట్టుకున్న నైట్ వరకు చాలా మెత్తగా ఉంటాయి. మరి పెరుగుతో ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
ముందుగా ఇక్కడ వచ్చేసి ఒక కప్పు పెరుగు అయితే తీసేసుకున్నాను నేను. ఒక కప్పు పెరుగు అయితే తీసుకొని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా పెరుగుని, అలాగే ఒక పావు కప్పు అని పాలైతే వేసుకోవాలి. ఇలా పాలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఒక కప్పుకి పావు కప్పు పాలు అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా వేసుకొని ఒకసారి బాగా రెండు కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒక్కసారి ఈ విధంగా పరాటా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక స్పూన్ అంత చక్కెర. ఇలా చక్కెర కూడా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఇంకా పిండి అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఒక కప్పు పిండిని అయితే జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకున్న తర్వాత ముందుగా అయితే మనం చేత్తో బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా బాగా చేత్తో బాగా కలిపేసుకోవాలి. ఇంకా కొంచెం మనకు పిండి అయితే పడుతుంది. పిండి అనేది చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనకి మెత్తగా ఉంది. ఇంకా కొంచెం పిండి అయితే వేసుకుందాము. ఇంకొక కప్పు ఇక్కడ వచ్చేసి ఇంకా కొంచెం పిండి అయితే వేస్తున్నాను. ఇలా పిండి కొద్దిగా వేసుకొని మరి చేత్తో బాగా ఈ విధంగా కలిపేసుకోవాలి అంతా కూడాను. ఒక్కసారి ఈ విధంగా పెరుగుతో ఈ పరాటా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఈ విధంగా పిండిని వచ్చేసి ఈ విధంగా ఉండేలాగా తడిపేసుకోవాలి అండి. ఇలా తడిపేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం నూనె అనేది వేసుకోవాలి. ఇలా నూనె కూడా ఒకసారి కొంచెం వేసేసుకుని ఈ విధంగా కలిపేసుకొని ఒక 20 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా 20 నిమిషాల తర్వాత చూడండి, మనకి పిండి అయితే బాగా నానిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇలా చేత్తో మళ్ళీ బాగా కలిపేసుకొని ఇప్పుడు చిన్న సైజ్ అంతా ఉండల్లాగా తీసేసుకోవాలి. ఇలా ఈ విధంగా తీసేసుకొని ఇలా ఈ విధంగా రౌండ్గా చేసేసుకొని ఈ విధంగా చేసేసుకోవాలి.
ఇలా ఈ విధంగా మనకి ఎన్నైతే అవుతాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇలా చేసి పెట్టేసుకున్న తర్వాత ఒక చిన్న బౌల్ అయితే తీసేసుకొని అందులోకి ఒక స్పూన్ అంత పిండిని అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా ఇక్కడ వచ్చేసి మైదా పిండిని అయితే వేసుకుంటున్నాను నేను. ఇందులోకి కొద్దిగా నూనె అయితే వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నూనె వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా ఈ విధంగా కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇలా కొంచెం పొడి పిండి కానీ మీరు నూనె కానీ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఈ పరాటాని అయితే ఫస్ట్ రుద్దేసుకోవాలి. మీరు పిండి ప్లేస్లో నూనె అయినా వేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి నేను మైదా తీసుకున్నాను. మీరు హెల్తీగా చేసుకోవాలి అనుకుంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు ఈ పరాటాల్ని. ఇలా ఈ విధంగా రుద్దేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి మనం కలిపి పెట్టేసుకున్నాం కదా, ఈ పేస్ట్ని అయితే వేసేసుకొని ఇలా ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. ఇలా ఇది చేసుకోవడం వల్ల మనకి పొరలు పొరలుగా చాలా బాగా వస్తాయి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి చూడండి. ఇలా కట్ చేసుకున్న దాన్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఇటు సైడ్ ఇది, ఇటు సైడ్ ఇది, ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా దగ్గరికి చేసేసుకొని ఇలా ఒత్తేసుకోవాలి అండి. ఇలా ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నవి ప్లేట్లు అయితే పెట్టేసుకుందాం. ఇంకా అలాగే మరి ఒకటి ఇలాగే రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్న తర్వాత మనం ఈ పేస్ట్ అయితే వేసేసుకొని ఈ విధంగా మొత్తం కూడా అప్లై చేసేసుకోవాలి. ఇంకా ఇలా ఈ విధంగా కట్ చేసేసుకొని ఇలా ఈ విధంగా ఇంకా పెట్టేసుకోవాలి. అన్నీ కూడా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలాగా మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా కొంచెం నూనె అనేది అప్లై చేసేసుకో నూనె అనేది కొంచెం ఈ విధంగా అప్లై చేసేసుకొని ఇప్పుడు మనం ఈ పరాటాని రుద్దుకోవడమే. మరీ ఎక్కువ పల్చలాగా అయితే రుద్దుకోకూడదు, మందమే ఉండాలి ఈ పరోటా వచ్చేసి.
ఇలా ఈ విధంగా రుద్దేసుకోవడమే. ఇలా చిన్నగానే ఉండాలి, మందంగా ఉండాలి. ఇలా ఈ విధంగా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దుకున్న పరాటాని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాం. అలాగే ఇంకో పరాటాను కూడా రుద్దేసుకోవడమే. ఇలాగే మనకి ఎన్నైతే ఉన్నాయో అన్నీ ఇదే విధంగా రుద్దేసుకోవాలి. ఇలా ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని ప్యాన్ వేడెక్కిన తర్వాత ఈ పరాటానైతే ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఈ పరాటాని కాల్చుకోవాలి. ఇలా కొంచెం ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకొని ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకుందాం పైన. ఇలా ఈ విధంగా ఆయిల్ అనేది వేసేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటాయి ఈ పరాటాలు వచ్చేసి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని ఇలా ఈ విధంగా ఇటు సైడ్ కూడా నూనె అనేది వేసేసుకుందాము. ఇలా ఈ విధంగా రెండు సైడ్లో కూడా నూనె అనేది బాగా వేసుకొని కాల్చుకోవడమే. ఇలా ఈ విధంగా రెండు సైడ్లా కూడాను బాగా కాలేలాగా కాల్చేసుకోవాలి. ఇలా బాగా కాలిన తర్వాత తీసేసుకోవడమే. ఇంకా ఇలాగే ఇంకో పరాటాను కూడా ఇలాగే కాల్చుకోవాలి. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకొని ఇప్పుడు నూనె అనేది పూసి ఇలా ఇంకా ఇటు సైడ్ కూడా తిప్పేసుకొని ఈ విధంగా ఇక్కడ సైడ్ కూడా ఆ నూనె అనేది వేసేసుకోవాలి. ఇలా రెండు సైడ్లో కూడా నూనె వేసేసుకొని కాల్చుకోవడమే. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. టేస్టీగా ఉండే పెరుగుతో పరాటాలు అయితే రెడీ అయిపోయాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే ఈజీగా ఈ పరాటాలు అనేది చేసేసుకోవచ్చు. చూసారు కదా, పొరలు పొరలుగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూసారా ఎంత బాగున్నాయో. మీరు కూడా ఒక్కసారి ఇలా పెరుగుతో పరాటాలు అయితే ట్రై చేయండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ పరాటాలు వచ్చేసి ఏ కర్రీలోకైనా చాలా అంటే చాలా బాగుంటాయి.